హనుమ యొక్క శక్తి ఏమిటో తెలుసా? హనుమ యొక్క శక్తి ఏమిటి అని సీతాదేవి రాముడిని అడుగుతుంది. రాముడు పూర్తిగా వివరిస్తాడు సీతాదేవికి. వెయ్యి ఏనుగులు, దేవతలకు రాజు అయిన ఇంద్రుడు, మహాశివుడు, విష్ణువు యొక్క అన్ని అవతారాలు, అందరూ దేవతలు కలిసినా కూడా హనుమంతుడిని ఏమీ చేయలేరు. అంత శక్తివంతమైన వాడు. హనుమకి అష్టసిద్ధులు కూడా ఉన్నాయి అని చెప్పి చెప్తాడు. ఒక్కొక్క శక్తి గురించి కూడా వివరిస్తాడు. మొదటి శక్తి అనిమ. అనిమ అంటే హనుమంతుడు ఎంత చిన్నగా అయినా మారగలడు. రెండవది మహిమ. మహిమ అంటే ఎంత పెద్దగా అయినా సరే హనుమంతుడు మారగలడు. మూడవది గరిమ. గరిమ అంటే ఈ శక్తితో హనుమంతుడు ఎంత బరువునైనా మోయగలడు. నాలుగవది ప్రాప్తి. ప్రాప్తి అంటే మున్లోకాల్లో ఎక్కడికైనా వెళ్ళి రాగలడు. లై లగిమ. ఐదవది లగిమ అంటే ఈ శక్తితో హనుమ గాలి వెలుతురు కంటే వేగంగా వెళ్ళగలడు. ఆరవది ప్రాక ప్రాకమ్య. ఈ శక్తి వల్ల ఎటువంటి కోరికనైనా తీర్చుకోగలడు. వసిత్వ. ఈ శక్తి వల్ల హనుమ దేనిని అయినా వశం చేసుకోగలడు. ఇసిత్వ. ఇసిత్వ అంటే ఈ శక్తి వల్ల మొత్తం తన ఆధీనంలోకి తెచ్చుకోగలడు. ఇన్ని శక్తులు హనుమంతుడికి ఉన్నాయి కాబట్టే యుద్ధ రంగంలో ఎన్ని ఆటంకాలు వచ్చినా అన్నిటినీ ఎదుర్కొని యుద్ధంలో విజయాన్ని సాధించగలిగాను అని రాముడు సీతాదేవికి హనుమ యొక్క శక్తుల గురించి వివరించాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే జై హనుమ అని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.